ఇవాళ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా చలో విజయవాడ మైదానం దగ్గర రావడం జరిగింది. అలాగే మా అధినేత అయినటువంటి జడా శ్రావణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మేము అనంతపురం జిల్లా నుంచి, కొలిమిగుండ్ల నుంచి, నంద్యాల నుంచి, జిల్లాలో నలుమూలల నుంచి వేలాది మందిగా తరలి వచ్చి ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి సభకు విజయవంతం చేయడం మాకు చాలా సంతోషకరం ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అందరికీ నా ఉద్యమం జై భీమ్. ఇవాళ జై భీమరావు భారత పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకుల మీద జరుగుతున్నటువంటి అరాచక పాలనపై తిప్పికొట్టే విధంగా ఇవాళ మీడియా ముందుకు రావడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే చిన్న చిన్నప్ప గారు కొలిమిగుండ్లలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఏర్పాటు చేసి ఓపెన్ చేయకూడదన్నటువంటి అహంకార పూర్వకంతోనే ఇలాంటి కుట్రపూరితంగా కుట్ర చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అలాగే కొలిమిగుండ్ల సిఐ అయినటువంటి రమేష్ బాబు గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అయ్యా కొలిమిగుండ్ల సిఐ గారు, మీరు చిన్న చిన్నప్ప గారు ఏ హత్యలు చేశారని, ఎన్ని మర్డర్ కేసులు ఉన్నాయని ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. అలాగే ఇప్పటికైనా కొలిమిగుండ్ల సిఐ గారు ఏదైతే చిన్న చిన్నప్ప గారి మీద పెట్టినటువంటి రౌడీ షీట్ను ఎత్తేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా శ్రీకారం చుడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. అలాగే మీరు ఇలాగే వ్యవహారం చేస్తా ఉంటే ఇవాళ హైకోర్టు కూడా ఆశ్రయించడం జరిగింది. మీ పతనాన్ని కూడా నాంది పలికే రోజులు దగ్గరలో ఉన్నాయని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు కనుక ఇమీడియట్ గా చిన్న చిన్నప్ప పైన రౌడీ షీటర్ ఎత్తేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, అలాగే పోలీసు వ్యవస్థ అంటే ఏదైనా న్యాయ వ్యవస్థ లాగా ఉండాలి. పోలీసులు ఇవాళ రక్షక భటులా పనిచేస్తున్నటువంటి పోలీసులే ఇవాళ ఒక గూండా రౌడీలా ప్రవర్తించడం ఇది ఎంతవరకు సమాచారం అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. చిన్న చిన్నప్ప గారు ఏం చేశారని అతన్ని మీ పోలీస్ జీపులో ఎక్కించుకొని కాళ్ళు అరిగేలా, కాళ్ళకు నిమ్ముకునేలా అలా కొట్టడం ఇది ఎంతవరకు సమాజ న్యాయమని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఉందో అందులో అమలు పరిచినటువంటి సెక్షన్ల ప్రకారం మేము హైకోర్టులో కూడా మీ మీద కేసు వేయడానికి వెనుకడుగేయమని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై భీమ్, జై భారత్.